హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్నటువంటి షాప్ నెంబర్ 210కి అయితే వచ్చేసామండి. వీరి షాప్ వచ్చేసరికి S9 textiles అనమాట. అండ్ ప్రీవియస్గా కూడా నేను వీరి దగ్గర నుండి పట్టు saris, fancy saris and washable saris, tops, party wear dresses, leggings, jeggings and jeans, ఇలా వెస్ట్రన్ వేరు అన్ని రకాల డ్రెస్సెస్ అనేది, అంటే మనకు ఉమెన్స్కి కావాల్సినటువంటి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. అండ్ అలాగే వీరి దగ్గర వచ్చేసరికి స్పెషల్గా మగ్గం వర్క్ చేయించినటువంటి బ్లౌజెస్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. సో వీరి షాపు ఎవరికైనా ఐడియా లేకపోయినట్లయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి.
హాయ్ అండి, welcome back to S9 textile. So ఈరోజు మన S9 textile నుంచి మనం కాటన్ శారీస్ అనేవి చూసేద్దాము. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి సో కాటన్ శారీస్ చాలా ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. సో అదే ఇప్పుడు మే నెల అలా వచ్చేస్తే ఇవే శారీస్ 400 అలా రేట్లు అయితే పెంచుతాము. సో ఇప్పుడైతే కొంచెం ఆఫర్ ప్రైస్ అయితే ఉంది. సో మీకు కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోండి. అవి వన్ బై వన్ చూసేద్దాం ఇప్పుడు.
ఓకే, సో మీకోసం అయితే ఫ్రెష్గా ఇప్పుడేనండి బేల్ ఓపెన్ చేశారు. సో కలెక్షన్ అంతా కూడా కాటన్ శారీస్ అన్నీ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను చూడండి. మేడం చెప్పినట్లుగా ఏంటంటే ఇప్పుడు మనం ఫిబ్రవరి మంత్లో ఉన్నాం కాబట్టి కాటన్ లాస్ట్ టైం ఉన్నటువంటి ప్రైజెస్ అనేది కంటిన్యూ అవుతాయండి. బట్ ఏంటంటే రేపు మార్చి ఏప్రిల్లో రన్ అయిపోతుంది, ఎంటర్ అయిపోయాము అని అంటే వీటి కాస్ట్ అనేది చాలా పెరిగిపోతుంది అనమాట. సో అందువల్ల ఏంటంటే బిఫోర్గా మనం పర్చేస్ చేసుకొని పెట్టుకోవచ్చు. That cost కూడా ఏంటంటే తక్కువ కాస్ట్లో చూడొచ్చు అనమాట. సో ఇది వచ్చేసరికి ప్యూర్ కాటన్ శారీస్ వస్తాయండి, విత్ బ్లౌజా మేడం?
ప్యూర్ కాటన్ వస్తుంది. కాకపోతే ఇది ఇంత తక్కువ ప్రైస్ వేస్తే ఎందుకు అంటున్నానంటే, సో ఇవేంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి. సో అంతేగాని మిక్స్డ్ కాటన్ అట్లా ఏం అనుకోవద్దు.
మిస్టేక్ అంటే ఎట్లా, వీవింగా?
మిక్స్డ్ కాటన్ అయితే కాదు, కాటన్ అయితే ప్యూర్ వస్తుంది. చిన్న మిస్టేక్స్ ఉంటాయి.
ఆహా,
మిస్టేక్స్ అంటే అదే మిస్ప్రింట్ టైపులో చిన్న ఏదన్నా హోల్ ఉన్నా కూడా దాన్ని రఫ్ చేసేస్తారు వాళ్ళే.
ఓకే,
సో 199 మాత్రమే ఇవి ప్రైస్ వచ్చేసి.
199 మాత్రమే.
199 మాత్రమే, మీకు ఎక్కడా రాదు కాటన్ సరే.
సూపర్ అండి. ఇది లంగావోని ప్యాటర్న్ వచ్చినట్లుంది కదా, ఇది పళ్ళునా?
లేదు లేదు, అది పైట చెంగు. ఓన్లీ అది పళ్ళు.
ఓకే, సో నేను మీకు ఒకసారి
ఆల్ ఓవర్ శారీ అంతా పింక్ వస్తుంది ఇలా.
ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా ఏమో ఇలా చక్కగా పింక్ వచ్చిందండి. అండ్ పళ్ళు పాట అయితే చూడండి, నిజంగా నేను అదేదో లంగావోని టైప్ లా ఉందన్నమాట, అంత పెద్ద పళ్ళు పాట వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం beautiful colour combination, pink and sky blue colour combination వచ్చింది. 199 రూపాయలు మాత్రమేనండి.
ఇది నేను లాస్ట్ టైం కూడా ఇది మా ఛానల్లో మేము వీడియో చేసాము, అది అయిపోయింది. మళ్ళీ నేను అడిగారు నన్ను కస్టమర్స్, సో అందుకని మళ్ళీ నేను తెప్పించాను అనమాట ఇవి బేలు.
ఓకే మేడం, ఇప్పుడు స్మాల్ మిస్టేక్ అంటే డెఫినెట్గా ఏదైనా మిస్ప్రింట్ అవే ఉంటుందా?
అది ఉంటే ఉండొచ్చు, ఉండకపోతే ఉండకపోవచ్చు. అది మన లక్కీ అనమాట, ఉండకపోవచ్చు.
ఆహా, ఉండొచ్చు ఉండకపోవచ్చు అన్నమాట.
డెఫినెట్గా అది ఉండాలని అయితే ఏమీ లేదు.
ఓకే,
ఒకవేళ నాకు ఇప్పుడు నేను చూస్తున్నప్పుడు వీడియోలో కనిపించింది అనుకో, నేను చెప్తాను ఇది ఇది ఇలా వచ్చింది అని చెప్పేసి. సో అట్లా ఏం లేదు. ఇదిగో చూడండి, ఇక్కడ వచ్చింది కదా, చూడండి ఇక్కడ జూమ్ చేయండి, ఇక్కడ వచ్చింది.
ఓకే, ఇక్కడ మిస్టేక్ వచ్చిందండి.
సో దీనికి వచ్చేసింది.
ఇది చక్కగా ఎంబ్రాయిడరీ లాగా మనకు వర్క్ చేసేసారు.
సో ఎంబ్రాయిడరీ చేసేసి రఫ్ చేసేసారు వాళ్ళు. So దీనివల్ల మనకి ఏంటంటే ప్రాబ్లం ఉండదు.
okay.
సో మీ ఇదే శారీ రేపు సమ్మర్ వస్తే మేము 300 తక్కువ సేల్ చేయం మేడం. సో వీటికి బ్లౌజులు అయితే ఉండవు, వితౌట్ బ్లౌజ్ ఉంటుంది.
వితౌట్ బ్లౌజ్ ఉంటుంది.
ఓన్లీ 199 మాత్రమే. సో మాది ఇది ఇప్పుడు మళ్ళీ నన్ను కస్టమర్స్ అడిగారు కాబట్టి నేను ఇవి తెప్పించాను.
ఓకే.
సో ఇగో ఈ 3 బేళ్ళు కూడా అవే అనమాట, అన్ని కాటన్ శారీసే.
ఓకే, కాటన్ శారీస్ అన్నీ కూడా 3 బేల్స్ అనేది ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా నేను మీకు వన్ బై వన్ చూపించాలి అని అంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి మీకు ఈ విధంగా నేను కొన్ని శారీస్ ఓపెన్ చేశాను. అంటే కాన్సెప్ట్ మీకు అర్థమైంది కదండి, ఇలా అనమాట.
ఓపెన్ చేస్తాను అది కూడా.
ఇది ఒకసారి ఓపెన్ చేస్తారు చూడండి. కాటన్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉంటుందండి. వితౌట్ బ్లౌజ్ అనేది ఉంటుంది. మిస్టేక్ అనేది మిస్ ప్రింట్ are damage ఉండొచ్చు, అది ఉండొచ్చు ఉండకపోవచ్చు. 99% డ్యామేజ్ ఉన్నా కూడా.
డ్యామేజ్ ఉన్నా దాన్ని రఫ్ చేసేస్తారు వాళ్ళే. సో అది హోల్గా అయితే కనిపించదు.
ఆహా, సో మనం చూసాం కదా దానికి డ్యామేజ్ ఉంది. దాన్ని ఏం చేశారంటే చక్కగా మనకు ఎంబ్రాయిడరీ ఎలా అయితే థ్రెడ్తో చేస్తారో అలా నీట్గా చేశారనమాట. ఆ విధంగా వచ్చింది. పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా పెద్ద పళ్ళు పాటు వస్తుందండి. ఓన్లీ మనకు
సో మీరు ఇదేంటి ఇంత తక్కువ పిచ్చి క్వాలిటీ అని చెప్పేసి అనుకోవద్దు. ఇదిగో చూడండి, ఇది మీనా కాటన్ అంటారు కదా మీరు, ఆ కాటన్ లో ఉంటాయి ఇవి శారీస్ వచ్చేసి.
క్వాలిటీ సూపర్ ఉందండి. ఇది మీను వస్తుంది. సూపర్ ఉందండి నిజంగా ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. బెయిల్స్ 3 బెయిల్స్ ఉన్నాయి మనకి అవైలబిలిటీలో.
ఇవి తెప్పించాను లాస్ట్ టైం, బేలు అయిపోయాయి నాకు ఈ శారీస్.
మేడం ఇప్పుడు ఇన్ని ఉన్నాయి కదా, మీరేమో అన్ని చూపించట్లేదు. సో ఎలా పర్చేస్ చేయాలి? వీడియో కాల్ ఏమి తీసుకోవచ్చు అంటారా?
వీడియో కాల్ చేయండి, మిస్టేక్స్ ఉన్నా కూడా చూపించి మరీ నేను ఇస్తాను వీడియో కాల్లో.
ఓకే, సూపర్ అండి.
సో
వీడియో కాల్ చేసి మీరు ఎన్ని చీరలు కావాలన్నా మీకు మిస్టేక్ ఏ చీరకి ఎక్కడుందో కూడా చూపించి మీకు పర్చేస్ చేయటం అంటే మీకు సేల్ చేయడం జరుగుతుంది. కాబట్టి హ్యాపీగా మీరు వీడియో కాల్ చేయండి. అన్నీ చూపించడం అంటే పాసిబుల్ కాదు కాబట్టి నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను మీకు వచ్చేసరికి.
కొన్ని అలా కలర్స్ వేస్తాము, పై పైన కలర్స్ ఓన్లీ చూసుకోండి.
ఓకే
అన్నీ ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి జస్ట్ అలా కలర్స్ అయితే వేయగలము. సో ఓన్లీ మీరు కలర్ నచ్చింది టిక్ చేసుకోవచ్చు అని మేము అలా వేస్తాను.
ఓకే, కొన్ని
కలర్స్ చూసుకోండి మీరు,
ఓకే కలర్స్ అయితే మీకు నేను వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి. లేదు అంటే అసలు the best ఏంటంటే మీరు వీడియో కాల్ చేయండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి.
లేదా విజిట్ చేయండి షాప్ని, విజిట్ చేయండి.
ఇంకా గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం విజిట్ చేయండి. దూరం ఉన్నామండి మేము రాలేం కదా అనుకున్న వారైతే మాత్రం చక్కగా వీడియో కాల్ ద్వారా మీరు మీకు నచ్చిన శారీస్ని ఓపెన్ చేయించుకొని మిస్టేక్ ఎక్కడొచ్చిందండి, డ్యామేజ్ వచ్చిందా లేకపోతే మిస్ప్రింట్ వచ్చిందా అనేది కూడా మీరు చూడొచ్చు అనమాట.
అది అంతలోకి ఓపెన్ చేయమ్మా. అది ఓపెన్ చేయి, బాగుంది అది.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఆల్మోస్ట్ చాలా వరకు శారీస్ అన్నీ కూడా ఓపెన్ చేయాలనే ఉంది, బట్ ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుందండి, చూడలేమంత వీడియో అని మీకు ఈ విధంగా కలర్స్ చూపిస్తున్నారు. అండ్ చూసారు కదా, ప్యూర్ క్వాలిటీ మనకు కాటన్ ఫ్యాబ్రిక్ అనేది ఫైన్ క్వాలిటీ అనేది వస్తుంది. ఇది మనకు కాటన్ శారీస్లోనే మీను అనేది వస్తుంది అనమాట. అంటే మనకు ఈక్వల్ టు మీనా కాటన్ టైప్లో వస్తుంది. పళ్ళు పాట వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పాట అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
ఓన్లీ మనకు 199 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఆ శారీకి అయితే అసలు ఏం ప్రాబ్లం కూడా లేదండి, శారీ కూడా చాలా బాగుంది.
లేదు, బాగుంది కూడా అసలు అది.
ఓన్లీ ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఆ కాన్సెప్ట్ మీరు చూపిస్తున్నారు.
సో ఈ బేల్లో నుంచి నేను కొన్ని అయితే తీసి కలర్స్ అయితే వేస్తున్నాను ఇక్కడ. సో మీరు ఒకవేళ వీడియో కాల్ మీకు నచ్చింది టిక్ చేయండి, నాకు వాట్సాప్లో సెండ్ చేయండి. సో మేము పంపిస్తాము. ఒకవేళ అది మిస్టేక్ ఏమైనా ఉన్నా కూడా నేను చెప్పే మీకు పంపిస్తాను. సో అదేముందిలే, కొంచెం మీరు రఫ్ చేయించుకోవచ్చు. ఇవే శారీస్ రేపు సమ్మర్ వస్తే ఫుల్ రేట్లు ఉంటాయి ఇవే. సో ఇప్పుడు ఇంకా రాలేదు కాబట్టి ఇంత తక్కువ ప్రైజెస్ అన్నమాట.
ఓకే, సో వీడియో లెంత్ అయిపోతుందని నేను మీకు కొన్ని మాత్రమే చూపిస్తున్నానండి, బట్ మీరు వీడియో కాల్ ద్వారా చక్కగా సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో నెక్స్ట్ మోడల్ అండి, ఇదేంటండి?
ఇవి కాటన్ శారీసే మేడం, కోటా కాటన్ అంటారు కదా, సో అవన్నమాట.
ఓకే ఓకే.
సో మెత్తగా అయితే ఉంటాయి ఇవి, మెత్తగా ఉండటానికి ఆ పర్పస్ మీద యూస్ చేసుకోవచ్చు, మెత్తటి శారీస్ కావాలనుకునే వాళ్ళు. సో చూడండి, చాలా అంటే చాలా.
అంటే మేడం ఇది వితౌట్ బ్లౌజా విత్ బ్లౌజా?
ఇది రన్నింగ్ ఇస్తాడు, ఇందులో బ్లౌజ్ బాగోదా, విడిగానే కుట్టించుకోవాలి.
బ్లౌజ్.
రన్నింగ్ ఇస్తాడు.
ఆహా, కాంట్రాస్ట్ కలర్లో మనం ఏదైనా ప్లెయిన్ బ్లౌజ్నో లేకపోతే కలంకారీ టైప్లోనో మనం యూజ్ చేసుకోవచ్చు.
కలర్ టైప్ చెయ్యొచ్చు.
ఓకే ఓకే
సో ఇలా ఇందులో కూడా కలర్స్ అనేవి చాలా ఉన్నాయి.
ఓకే. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి.
సో
నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవేలా మేడం కాస్ట్ ఎట్లా?
349 మేడం.
349, 349 రూపీస్ ఉంటుంది.
349 49, 349 రూపాయలు.
ఓకే, సింగిల్ శారీ కూడా ఇస్తారండి. అండ్ మీరు చూసినట్లయితే ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉందండి. విత్ చెక్స్ ప్యాటర్న్ అనేది, స్మాల్ చెక్స్ ప్యాటర్న్ అనేది వస్తుంది. నైస్ అండి. సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ మీకు వన్ బై వన్ చూపించాం కదండి. సో ఈ కలెక్షన్లో మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, and beautiful colour combination. And ఇది కూడా మనకు కాటన్ శారీనే వస్తుందండి, విత్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట.
ప్యూర్ బెంగాల్ కాటన్ వస్తుంది.
బెంగాల్ కాటన్ వస్తుంది విత్ జరీతో అండ్ థ్రెడ్తో ఉన్నటువంటి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇలా మనకు డబల్ షేడెడ్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట. ఇది ఎలా ఉంటుంది మేడం కాస్ట్ మనకు?
499.
499 రూపీస్ ఉంటుంది.
బెంగాల్ కాటన్ ఎక్కడ ఇంత తక్కువ ప్రైస్కి రాదు.
నిజమే అండి.
సో చూడండి, ఇది కూడా అదే వర్క్ వచ్చేసింది కదా.
అందులోనూ ఏంటంటే బెంగాల్ కాటన్కి వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, విత్ జరీ కూడా వచ్చింది అనమాట ప్యాటర్న్ వచ్చేసరికి. సో ఇది మనకు ప్రైస్ కూడా చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉందండి. సో వీటిలో కూడా హోల్సేల్లోనే ఉన్నాయి.
హోల్సేల్ ప్రైజే, మొత్తం హోల్సేలే, అసలు షాపే హోల్సేల్. రీటైల్ అంటే రీటైల్ కూడా ఇస్తాము, బట్ హోల్సేల్ ఎక్కువ.
ఎక్కువగా కూడా హోల్సేల్ ఉంటుందండి. ఎందుకంటే వీరు డైరెక్ట్ ఎవరైతే డీలర్స్ దగ్గర కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఏదైతే ఉండిందో వారి దగ్గర నుండి పర్చేస్ చేస్తారు కాబట్టి కాస్ట్ కూడా మీరు చూసినట్లయితే చాలా తక్కువ కాస్ట్ అనేది వీరి దగ్గర ఉంటుందండి. అండ్ ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. నచ్చిన శారీ మీద చక్కగా డిజైన్ అర్థమవుతుంది.
అంటే డిజైన్ అర్థమైద్ది. ఇప్పుడు కాటన్లో ఈ పోచంపల్లి డిజైన్ వచ్చి ఇలా బార్డర్ వచ్చి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి అన్నమాట ఇవి.
ఇలా వీవింగ్ బోర్డర్ అండి. ఇది కనుక మీరు చూసినట్లయితే వీవింగ్ బోర్డర్ అనేది వస్తుంది. బెంగాల్ కాటన్ వస్తుంది, వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. సో బెంగాల్ కాటన్లో ఏంటంటే మనకు ఎక్కడ ఎన్ని శారీస్ చూసినా, ఎంత కాస్ట్లీగా చూసినా కూడా ఎక్కువ శాతం ఏంటంటే బ్లౌజ్ రాదండి బెంగాల్ కాటన్కి.
రాదు.
సో ఇది కూడా మనకు వితౌట్ బ్లౌజ్ అనేది వస్తుంది. That cost కూడా మీరు చూసినట్లయితే మార్కెట్ కన్నా కూడా తక్కువ కాస్ట్ అనేది ఉంటుంది.
ఇది మార్కెట్లో 800 ఉంది.
800 వరకు సేల్ అవుతుంది. థ్రెడ్ వీవింగ్ బార్డర్ అనేది వస్తుందండి. సో ఈ కలెక్షన్లో ఏదైనా శారీ మీకు నచ్చినట్లయితే చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ మోడల్ అండి. ఇది వచ్చేసరికి ఏమొస్తుంది మేడం?
మైసూర్ సిల్క్ వస్తుంది.
మైసూర్ సిల్క్ వస్తుంది.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది ఎల్లో.
ఓకే ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు ప్రింటా వీవింగా అండి?
ఇది వచ్చేసి ప్రింటే, వివింగ్ ఏం లేదు.
ప్రింట్ ఉంటుంది. ఓకే, ప్రింట్ వస్తుంది, బట్ ఏంటంటే పోదు మనకు వాష్ చేసినా కూడా.
249 మేడం ఇది ప్రైస్, ఓన్లీ 249.
ఎలా అండి? 249, 249.
ఇదే 450 ఉంది మార్కెట్లో.
ఓకే, 249.
మైసూర్ సిల్క్ వస్తుంది ఇది.
Okay, light weight ఉంటుంది.
so లైట్ వెయిట్ వస్తుంది. ఇదేమో పళ్ళు అండ్ బ్లాక్ కలరే వస్తుంది బ్లౌజ్ కూడాను. ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజు
ఓకే, ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుందండి. అండ్ 249 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
వస్తుంది.
నిజంగా మార్కెట్లో మీరు ఎక్కడ వెతికి చూసినా కూడా దొరకని కలెక్షన్ అనమాట. అందులోనూ ప్రైస్ ఈ ప్రైస్ అయితే పాసిబుల్ కాదు. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ అనేది కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. సో నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, స్క్రీన్ షాట్ చేయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉన్నాయండి.
అంతే వేసేసే కలర్స్.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. షాప్ వచ్చేసరికి మనకు గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి. ఇది మనకు చాలా మంది తెలియక ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నారు. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనండి, మంగళగిరి రోడ్డులో వాసవి క్లాత్ మార్కెట్ పక్కన ఉంటుంది. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంటుంది. ఇది navy blue colour with maroon colour combination. And next beautiful colour combination చూడండి.
black colour చాలా బాగుంది ఇది.
నిజంగా అండి ఎంత బాగుందో, black and red colour combination వచ్చింది.
సో అందుకే ఇది open చేశాను.
సో ఇవన్నీ కూడా ఏంటంటే మీకు చాలా హోల్సేల్ ప్రైస్ అండి. మార్కెట్లో ఎక్కడా కూడా మీకు ఇవ్వరు, ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. డైరెక్ట్ ఎవరైతే మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో వారి దగ్గర నుండి పర్చేస్ చేస్తారు కాబట్టి వీరు కూడా మనకు that cost అనేది చాలా తక్కువ కాస్ట్. ఇది చూడండి, మంచి 3D print వచ్చినట్లుగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
వచ్చింది. సో అందుకే ఓపెన్ చేశాను నేను అది.
సో ఏదైనా సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. ఈ కలెక్షన్ మైసూర్ సిల్క్ అనేది వస్తుంది.
మైసూర్ సిల్క్ ఈ శారీస్ మళ్ళీ చెప్తున్నాను, మైసూర్ సిల్క్ ఇవి మార్కెట్లో అయితే 450 ఉంది. సో మా దగ్గర మాత్రం ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే ఉంది.
ఓకే ఓకే.
సో చూడండి, రీటైల్ సింగిల్ పీస్ తీసుకోవాలి, కనీసం 4-5 పీసెస్ తీసుకుంటే వాళ్ళకి సేమ్ ప్రైస్. ఓన్లీ ఒక్క శారీ కొనుక్కునే వాళ్ళకి మాత్రం రీటైల్గా వాళ్ళకైతే 30 రూపీస్ ఎక్స్ట్రా అయితే ఉంటుంది.
ఆహా, 30 రూపీస్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది అనమాట.
ఓకే,
సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి భాగల్పూర్ శారీస్ అండి.
భాగల్పూరి ఫ్యాన్సీ.
ఈక్వల్ టు మనకు లెనిన్ కాటన్ శారీస్ ఎలా అయితే ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట.
సో
విత్ చక్కగా ఫాయిల్ ప్రింట్ డిజైన్ అనేది, లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వచ్చింది.
అండ్ ఇది హ్యాండ్లూమ్ కూడా చూడండి, అట్లా పైట్ చెంగు కూడా అంతా మనకి అవి వచ్చేసి స్టిచెస్ వచ్చేస్తాయి.
హ్యాండ్లూమ్ ఉంటుంది. అవును, నిజంగా టాజిల్స్ లాగా మనకు థ్రెడ్స్ వచ్చాయండి. సో ఏంటంటే వర్కింగ్ ఉమెన్స్ కి చాలా డిగ్నిటీగా ఉంటాయి శారీస్.
అవును, చాలా బాగుంది.
డైలీ వేర్ పర్పస్ కి కానివ్వండి, ఎలా అయినా కూడా బాగుంటాయి. ఎట్లా మేడం ఇది కాస్ట్ ఎట్లా ఉంటది?
499 madam Only.
499 rupees only. So మీరు
ఈరోజు అన్ని శారీస్ 500 బిలోనే ఆఫర్.
ఓకే, హోల్సేల్ ప్రైస్ అండి. నిజంగా మంచి ఆఫర్ ప్రైస్ అనేది ఇస్తున్నారు. ఓన్లీ 499 రూపీస్లోనే ఈ కలెక్షన్ అనేది మీరు ఎక్కడా చూసుంటారనమాట. అండ్ ఇది కూడా వచ్చేసరికి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది.
చాలా బాగున్నాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్కి జరీతో వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ విత్ థ్రెడ్ బూటీస్ అనేది కూడా ఈ విధంగా మనకు డిఫరెంట్గా వచ్చింది చూడండి, లీఫీ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్తో నిజంగా చాలా బాగుందండి.
చూడు బాగుంది, బాగుంది. చాలా ఓపెన్ చేస్తే ఇది పైకి అలా ఉంది కానీ
సో రెగ్యులర్ వేర్కి కానీ వర్కింగ్ ఉమెన్స్కి కానీ ఈ కలెక్షన్ అనేది బాగుంటుంది.
వర్కింగ్ ఉమెన్స్ బాగా యూజ్ చేసుకోవచ్చు, టీచర్ పర్పస్ కానీ ఆఫీస్ వేరు.
అవును, లైట్ వెయిట్ ఉంటుంది అండ్ అఫీషియల్ గా ఉంటాయి సారీస్.
అవును, మనం ఎలా కడితే అలానే ఉంటుంది ఇది.
అవును, నిజంగా అండి.
సో ఈజీ.
మెయింటెనెన్స్ కూడా ఈజీ. సో చక్కగా మీరు
దీనికేం మనం గంజి పెట్టే పని ఉండదు, ఏముండదు. వాష్ కూడా ఈజీగా ఉండదు,
ఇస్త్రీ చేసే పని ఉండదు కాబట్టి వాష్ కూడా ఏంటంటే ఒక 10 నిమిషాలు ఆరిపోతుంది చీర, అలా ఉందన్నమాట.
ఆరిపోయిద్ది. చాలా బాగుంది
లైట్ వెయిట్ గా ఉంది శారీ వచ్చేసరికి, చాలా బాగుందండి.
చూడు, డిజైన్ వచ్చేసి చాలా బాగుంది ఇది.
నిజంగా సూపర్ ఉంది. నేను చెప్తున్నానని కాదు కానీ మీరు ఫీల్ కనుక పట్టుకొని చూస్తే అర్థమవుతుంది, ఇంకా కట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
అండ్ చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. అంత అన్ని షోరూమ్ మడతలు ఇవి, హోల్సేల్ అనే కానీ ఈ మడతలన్నీ షోరూమ్ ఇవి.
ఓకే
అందుకని ప్రతి ఒక్కటి ఓపెన్ చేయలేదు, కొన్నే ఓపెన్ చేస్తాము.
ఓకే, చూస్తున్నారు కదా.
సో ఇంకా అవన్నీ కలర్స్ వేసేసాయమ్మా వన్ బై వన్.
ఓకే, so colours అన్ని కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది చూడండి, చక్కగా మనకు లీఫ్ డిజైన్తో, అది కూడా థ్రెడ్ కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ అండి.
బాగుంది. కొంతమంది ఇలా యూజ్ చేస్తారు కదా. ఇది వచ్చేసి పైట్ చెంగు అండ్ బ్లౌజ్ మెరూన్ వచ్చేసింది.
చాలా బాగుంది. ఓకే, కాంట్రాస్ట్ కలర్లో ప్లెయిన్ అండి.
ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంటది.
సో ఇవి శారీస్కే కాదు, కస్టమైజేషన్కి పిల్లలు ఏదన్నా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకునే దానికి కూడా బాగుంటాయండి.
ఇట్లా ఉంటది.
సో మన ఐడియా అన్నమాట డిజైన్ అనేది.
సో దీనికైతే మిర్రర్ వచ్చేసింది, మిర్రర్ డిజైన్ వచ్చేసింది దీనికి.
ఓకే, మిర్రర్ డిజైన్ అనేది వస్తుంది మీకు.
ఇప్పుడు ఏంటంటే ఫ్యాన్సీలో ఇలాంటి శారీస్ కూడా అన్ని డిజైన్స్ అనేవి మారిపోతున్నాయి, చాలా నీట్గా వస్తున్నాయి. ఇలా మిర్రర్ వర్క్ ఇవన్నీ ఇంతకుముందు సిల్క్ శారీస్కే వచ్చాయి, ఇప్పుడు కాటన్ కూడా వస్తున్నాయి.
ఓకే, సో ఏంటంటే మనం వేర్ చేస్తే ఈక్వల్ టు కాటన్ టైప్లో మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఈ భాగల్పూరి కాటన్ కూడా చేయొచ్చు.
ఈ కలర్ వచ్చేసరికి మల్టిపుల్ కలర్ కాంబినేషన్తో ఉందండి, చాలా బాగుంది. సో ఈ కలెక్షన్లో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్స్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
డోలా
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది మనకు డోలా సిల్క్ శారీస్. చాలా మంది మార్కెట్లో 1 ఇయర్ నుంచి ఒక ఊపు ఊపుతున్నటువంటి శారీస్ అనుకోవచ్చు.
బాగా. <chuckles> ఇందులోనే డిజైన్ మారిపోతుంది.
అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్స్లో కానీ లేకపోతే ఫేస్బుక్స్లో కానీ ఈ పేజెస్లో ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి. శారీస్కే కాదు కస్టమైజేషన్కి కూడా బాగా వాడుతున్నారు. బొటిక్స్లో ఈ శారీస్ మీకు డిజైనర్ వారు ఫ్రాక్స్ లాగా, లాంగ్ ఫ్రాక్స్ లాగా డిజైన్ చేసినటువంటివి కూడా ఇవేనండి. ఇది మనకు ఫాయిల్ ప్రింట్ కాదు, జరీ వస్తుంది అనమాట.
జరీ వస్తుంది, ఫాయిల్ ప్రింట్ కాదు.
జరీ వస్తుంది. మా మిడిల్ పార్ట్ ఏమో మనకు వేవ్స్ డిజైన్ టైప్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి పోచంపల్లి బార్డర్.
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ఏమో మనకు running blouse with design change అవుతుంది అనమాట. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది 399 madam, only 399.
Only 399 rupees. బయట ఫాయిల్ ప్రింట్ వస్తుందండి ఈ కాస్ట్కి.
<chuckles> అవును.
నేను జరీ కూడా చూపిస్తున్నాను చూడండి.
<laughs>
ఇలా మనకు జరీ వస్తుంది అనమాట. నేను మీకు రివర్స్లో కూడా చూపిస్తున్నాను. బయట ఈ శారీస్ ఫాయిల్ ప్రింట్లో ఉన్నవి 300, 350 రూపీస్ ఆ రేంజ్లో ఉన్నాయి. బట్ జరీ కావాలి అనుకుంటే మిస్టేక్స్ ఉన్నవి ఈ కాస్ట్కి అస్సలు దొరకడం లేదు.
అవును.
బట్ ఇవి ఎలాంటి మిస్టేక్స్ అయితే లేవండి. వీటిల్లో కూడా
ఇవి ఇంత తక్కువ ప్రైస్‌కి ఎలా ఇస్తున్నారు అని అనుకోవచ్చు. సో మేము డైరెక్ట్‌గా మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచే తీసుకుంటాం కాబట్టి ఇంత తక్కువ ప్రైస్‌కి అనేది మేము ఇవ్వగలుగుతున్నాం అన్నమాట.
ఓకే, వీటిలో కలర్స్ అనేది కూడా నేను మీకు 1 by 1 చూపిస్తున్నాను చూడండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు.
మిస్టేక్స్ ఏమి ఉండవు. మిస్‌ప్రింట్ ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు, లేకుంటే లేదు. అవి కూడా అసలు ఇది బారు చీర అసలు ఏ మిస్టేక్ లేదంటే 800 ఇవి ప్రైస్ మార్కెట్లో అయితే 800 నడుస్తుంది ఇది.
అవును.
సో అదే 799, 750, 800 వరకు నడుస్తున్నాయి ఇవి. సో మన దగ్గర మాత్రం హోల్సేల్ ప్రైస్ ఇది. ఒకవేళ సింగిల్ పీస్ కావాలంటే నేను చెప్పాను కదా, 30 రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది సింగిల్ శారీ కొనుక్కునే వాళ్ళకి. సో 4
ఎన్ని తీసుకుంటే ఈ కాస్ట్ మనం స్క్రీన్ మీద డిస్ప్లే కాస్ట్ ఇస్తాం మేడం?
కనీసం 4-5 అయితే తీసుకోవాలి మేడం.
ఓకే, 4-5 కనుక తీసుకున్నట్లయితే మీకు ఆ కాస్ట్ అనేది ఉంటుందండి. సింగిల్ ఇస్తారు, బట్ 30 రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది అనమాట.
లహరియా ప్యాటర్న్ చూడండి, చాలా బాగుంది అసలు అది.
ఇది మనకు లహరియా ప్యాటర్న్ వస్తుంది. ఏదైనా చీరకి బార్డర్ అయితే మాత్రం జరీ అండి, అందులో డౌట్ లేదు. ఎక్కడా కూడా మనకు ఫాయిల్ ప్రింట్ లేదండి.
అన్ని జరీ, ఏది పోయేదైతే లేదు దీనిలో.
ఫాయిల్ ప్రింట్ అయితే ఎక్కడా లేదు, అన్నీ కూడా జరీనే వస్తుంది. చాలా చాలా లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి వీడియో చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అసలు ఇంకా డోలా తయారీ అవ్వట్లేదు, మ్యానుఫ్యాక్చర్ దగ్గర ఆపేస్తున్నాడు. సో <laughs> అవును
1 ఇయర్ పాటుగా అయితే మాత్రం పిచ్చా సేల్ అండి. ఏం సేల్ అండి, ఎంత మంది దగ్గర చూసినా. ఇంకా కస్టమైజేషన్కి అయితే మాత్రం ఎంత బాగుంటాయో.
అవును
ఎక్కడ బొటిక్స్లో చూసినా కూడా డోలా వాటితో డిజైన్ చేసినటువంటి డ్రెస్సెస్ అనేది 2800 కాస్ట్ ఉన్న డ్రెస్సులు కూడా ఉన్నాయండి.
అవును.
బట్ మీరు చక్కగా ఇలా ఒక డ్రెస్, ఒక శారీని తీసుకొని కస్టమైజేషన్ చేయించుకున్నారనుకోండి, అద్దరిపోతుంది అనమాట. కాంట్రాస్ట్ కలర్లో ఒక దుపట్టాని కనుక మనం పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. సో కలెక్షన్ అంతా కూడా నేను మీకు అయితే మాత్రం ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి.
చాలా అంటే చాలా అసలు ఈ ప్రైస్కి ఎక్కడా దొరకవు కూడా.
నిజమేనండి, ఎక్కడా దొరకదు.
సో నన్ను మళ్ళీ కస్టమర్స్ నా దగ్గర అసలు డోలా ఎప్పుడు ట్రెండింగ్ నడుస్తానే ఉంటది, ఎప్పుడు అయిపోతానే ఉంటాయి, అడుగుతానే ఉంటారు, తీసుకొస్తానే ఉంటాము. ఈసారి ఇంకా ఆయనే ఏం చెప్పాడంటే ఇంకా డోలా ఆపేస్తున్నాం మేడం అని చెప్పేశారు.
ఓకే, డోలాని మ్యానుఫ్యాక్చరింగ్ ఆపేశారంటండి.
<chuckles> సో
సో ఈ ఇయర్కి ఇంక ఇదే లాస్ట్ అన్నట్లుగా అనమాట.
అవును.
సో మీరైతే మిస్ చేసుకోవద్దు, కలెక్షన్ చాలా బాగుందండి. కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటాయి కాబట్టి చిన్నపిల్లలకి లంగా జాకెట్లు కుట్టియడానికైనా, క్రాప్ టాప్స్ కుట్టించడానికైనా, మనకు శారీస్కైనా, ఇంకా పెట్టుబడి పర్పస్కి, ఇంకా రానున్నది పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి మనకు ఆ పెట్టుబడి పర్పస్కి కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి.
బ్లౌజ్ పెట్టేసే దాని మీద
చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. ఈ కలెక్షన్లో డోలాస్లో ఎక్కడ ఫాయిల్ ప్రింట్ లేదు, మీరు గమనించుకోండి, ఫాయిల్ ప్రింట్ లేదు.
ఇలా అసలు పాయిల్ ప్రింటే లేదు వీటిల్లో.
అన్ని చోట ప్రతి శారీకి కూడా మీకు ఓన్లీ జరీనే వచ్చిందనమాట.
సేమ్ కలర్ కావాలన్నా కూడా
సో ఇలా మనకు డబుల్ కలర్స్ కూడా ఉన్నాయి కాబట్టి కో సిస్టర్స్ ఎవరైనా తీసుకోవాలి అనుకున్నా, లేకపోతే అక్కచెల్లెలకి ఒకటే కలర్లో కాంబినేషన్లో డ్రెస్సెస్ కుట్టించాలనుకున్నా కూడా హ్యాపీగా మీరు చేయొచ్చండి. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ చూపించినటువంటి కాటన్ శారీస్లో కానివ్వండి, అండ్ తర్వాత మనం చూపించినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
అసలు డోలా అంటే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, ఎక్కడా కూడా దొరకదు ఇంత తక్కువ ప్రైజెస్కి.
నిజమే అండి. ఓకే.
ఏముండవు మిస్ప్రింట్ అంటాం కానీ వీటిలో మిస్ప్రింట్ కూడా ఏముండదు, బయటికి కనిపించే అంత ఇదిగా అయితే ఏముండవు. ఎక్కడో కొంచెం చిన్న గీత అట్లా ఉంటది, అట్లా కూడా ఉంటే ఉండొచ్చు, ఉండకపోతే ఉండకపోవచ్చు, అది కూడా చెప్తున్నాను.
అది 99% అయితే ఉండదు, బట్ ఎక్కడన్నా వచ్చిద్దేమోనని మెన్షన్ చేస్తున్నారు.
అదే అని ముందే చెప్తున్నాము, ఎందుకు మళ్ళీ మాకు ఈ రిటర్న్ తలకాయ నొప్పులు లేకుండా అదేంటో ముందే చెప్పేసామనుకో మాకు ఏది ఉండదు. సో
ఉంటది అనే తీసుకోండి, లేకపోతే ఇంకా హ్యాపీ కదా. ఎందుకంటే 99% ఉండదండి, ఎక్కడన్నా ఉంటదేమో అన్న డౌట్తోనే తీసుకోండి.
ఉండదు. సో
బట్ ఓకే,
కాబట్టే తక్కువ ప్రైస్ కదా. మళ్ళీ మీరు క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు, క్వాలిటీ నెంబర్ 1 ఉంది.
క్వాలిటీ అయితే మాత్రం నెంబర్ 1 క్వాలిటీ అండి. మీరు ఎక్కడా కూడా ఫాయిల్ ప్రింట్ కూడా కాదు, మొత్తం అంతా కూడా జరీనే వచ్చింది.
సో చూడండి అది నావీ బ్లూ చాలా బాగుంది, అంతా జెర్రీకే పడుతుంది డబ్బులన్నీ. అసలు పాయిల్ ప్రింట్ ఏముంది, తక్కువే ఉంటది కదా.
అవును, సూపర్ అండి. నైస్ కలెక్షన్ అండి, నిజంగా చాలా బాగుంది. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈ వీడియోలో చూస్తున్నటువంటి శారీస్లో ఏది నచ్చినా కూడా మీకు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది కూడా బాగుంది.
ఇంకా గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి, షాప్కి రండి. ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర kurtis, 3 piece sets, lehengas, work blouses and అలాగే ఫాల్స్, లైనింగ్స్ అండ్ అలాగే డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి పట్టు చీరల వరకు కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. లేడీస్కి కావాల్సిన ఐటమ్స్ అంటే టీనేజ్ గర్ల్స్ దగ్గర నుంచి ఒక 60 ఇయర్స్ వాళ్ళ వరకు, లేడీస్ వరకు కూడా వీరి దగ్గర కలెక్షన్ ఉంటుంది. అంటే పట్టు శారీస్ ఉంటాయి, నేత చీరలు ఉంటాయి, అంటే హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి, వర్క్ శారీస్ ఉంటాయి, క్యాట్లాగ్ శారీస్ ఉంటాయి, కాటన్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. ఇలా అన్ని రకాల శారీస్ అనేది అవైలబిలిటీలో ఉంటాయండి. సో వీటిల్లో నంబర్ ఆఫ్ డిజైన్స్ మీకు చూపించాను. ఇంకా మీకు ఏదైనా కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.